Hello viewers, welcome to my channel. Pushpa two సంగతి కొత్తగా చెప్పడానికి ఏముంది? దానికోసం ఉన్న ఎదురుచూపులు, ఫ్యాన్స్ పూనకాలు తెలిసిందే. వెయ్యి కోట్ల మార్కెట్ చేశారు. సినిమా విడుదల మాత్రమే బకాయి ఉంది. మరి పబ్లిసిటీ సంగతి ఏంటి? ఇప్పటి వరకు ఏ సినిమాకు జరగని రేంజ్లో జరగనంత జరగబోతుంది అని తెలుస్తోంది. దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు పుష్ప టూ ప్రచారానికి ఖర్చు కాబోతుంది. పైగా ఈ నూట యాభై కోట్లు ఖర్చు చేస్తుంది నిర్మాతలైన మైత్రి మూవీస్ కాదు, దేశంలోని వివిధ కార్పొరేట్ సంస్థలు. ఇటీవల బన్నీ టీం నుంచి ఓ వీడియో వచ్చిన సంగతి తెలిసిందే. తొలిసారి ఇన్ని బ్రాండ్లు ఒక హీరో కిట్టీలోకి వచ్చాయి. ఇన్ని బ్రాండింగ్లు అంటూ ఒక పెద్ద లిస్టు వదిలారు. అది విషయం. ఇప్పుడు ఈ బ్రాండింగ్లన్నీ కూడా పుష్ప టూ ప్రచారం నిర్వహించబోతున్నాయి. ఏ భాషలో ఏ ఛానల్ పెట్టినా ఇక పుష్ప టూ ప్రచారం కనిపిస్తుంది. ఏ పట్టణంలో ఏ హోర్డింగ్ చూసినా పుష్ప టూ ప్రచారం కనిపిస్తుంది. టెరిటరీల వారీగా, రాష్ట్రాల వారీగా వివిధ సంస్థలు వాటి వాటి బడ్జెట్ ప్రకారం ప్రచారంలో పాలం పాలు పంచుకోబోతున్నాయి. పుష్ప టూకు ఉన్న క్రేజ్ను గుర్తించిన కార్పొరేట్ సంస్థలు ఇలా ముందుకు వచ్చాయి. వాటికి ఉన్న పబ్లిసిటీ బడ్జెట్తో పోల్చుకుంటే పది ఇరవై కోట్లు అనేది నథింగ్. అన్ని సంస్థలు కలిస్తే నూట యాభై కోట్లు ఇంకా నథింగ్. పబ్లిసిటీ విషయంలో పుష్ప ఓ చరిత్ర సృష్టించబోతోందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.